ఆదివారం నుంచి భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య 3 టీ20ల సిరీస్ ప్రారంభం కానుంది. ఇప్పటికే టెస్టు సిరీస్ ను కైవసం చేసుకున్న TeamIndia మరింత జోష్ మీదుంది. సూర్యకుమార్ నాయకత్వంలోని భారత్ పొట్టి సిరీస్ కోసం సన్నద్ధమవుతుంది. శ్రీలంకతో టీ20 సిరీస్ ఆడిన తర్వాత మళ్లీ ఇప్పుడే స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా మైదానంలోకి దిగబోతున్నాడు. ఇందుకోసం ఇప్పటికే గ్వాలియర్ చేరుకున్న ఇరు జట్లు ముమ్మరంగా సాధన చేస్తున్నాయి. అయితే హార్దిక్ బౌలింగ్ తీరుపై కోచ్ morne morkel సంతోషంగా లేడని కథనాలొస్తున్నాయి. ఈ విషయంపై పాండ్యాతో మోర్నీ చాలాసేపు చర్చించాడని, బౌలింగ్ స్టైల్లో కాస్త మార్పు చేసుకోవాలని సూచించినట్లు తెలుస్తోంది. స్టంప్స్ కు దగ్గరగా వెళ్లి బంతులు విసురుతున్నట్లు మోర్కెల్ గుర్తించి సూచనలు ఇచ్చినట్టు సమాచారం. హార్దిక్ తో కాసేపు చర్చించిన తర్వాత బౌలింగ్ కోచ్ morne morkel యువ బౌలర్లతో ప్రాక్టీస్ చేయించాడు. గత IPL అనంతరం గాయపడి విశ్రాంతి తీసుకున్న మయాంక్ యాదవ్ ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారాడు. మెగా లీగ్ లో అత్యంత వేగవంతమైన బంతిని విసిరిన మయాంక్ జాతీయ జట్టు తరపున ఆడే ఛాన్స్ ను గతంలోనే చేజార్చుకున్నాడు. ఇప్పుడు గాయం నుంచి కోలుకుని ఫిట్నెస్ సాధించడంతో బంగ్లాతో టీ20 సిరీస్ కు ఎంపికయ్యాడు. అతడితో పాటు మరో యువ పేసర్ హర్షిత్ రాణా కూడా బౌలింగ్ ప్రాక్టీస్ చేశాడు. పొట్టి కప్ లో అత్యధిక వికెట్లు తీసిన భారత బౌలర్లుగా నిలిచిన ఎడమ చేతి వాటం ఫాస్ట్ బౌలర్ అర్షదీప్ సింగ్ కూడా ప్రాక్టీస్ చేశాడు.